Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదవ వచనంలోని మూడవ భాగము. దీనులను దరిద్రులను విడిపించువాడువు నీవే. దీనుల పట్ల దరిద్రుల పట్ల దేవుడు వ్యాజ్యమాడును. దీనులను దరిద్రులను దేవుడు ఆశీర్వదిస్తాడు. లోకులు దీనులను దరిద్రులను ప్రేమించరు. వారిని వారి శుభకార్యములలోనూ మరియు వారి ఆతిథ్యములలోనూ వీరిని దూరంగా ఉంచుతారు. చిన్న చూపు చూస్తారు. పలు సందర్భాలలో చిన్నపుచ్చుతారు. చాలా ఘోరంగా అవమానిస్తారు. ఎందుకంటే వీరికి కార్లు ఉండవు, విలువగల వస్త్రాలు ఉండవు, వాహనాలు ఆభరణాలు ఉండవు. నీతి, సత్యము, యథార్థత అనే ఆత్మ సంబంధమైన ఆభరణాలు కలిగి ఉంటారు. లోకము ప్రేమించే లోకస్తులందరికీ ఇవి కనిపించవు. అసలు వీటికి అర్థాలే తెలియవు, వీటి యొక్క విలువ తెలియదు, వీటితో వారికేం పని ఉంటుంది? ఇట్టి వారి విలువలు ఏమీ తెలుసును? దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నీవు ఈ విధముగా ద్వేషించబడుతూ అవమానం పొందుచున్నావు, పొందియున్నావు. నీ దీనత్వపు జీవితాన్ని మహా ఐశ్వర్యముగా మార్చబోతున్నాడు దేవుడు. ఈ రోజును నీవు నీ దినచర్యపు పుస్తకములో రాసుకో. నీ దరిద్రమును కొట్టివేసి నిన్ను అవమానపరిచిన వారి ఎదుట నిన్ను హెచ్చించి నీ సహాయము కొరకై నిన్ను వారు వేడుకొనున్నట్లు చేయబోతున్నాడు. ఇట్టి స్థితిని నీకు ఇవ్వబోతున్నది దేవుడే, సాక్షాత్తు ఆ పరమ తండ్రే. ధనవంతుడు ఆ ఊదా రంగు వస్త్రములు ధరించిన ధనవంతుడే ప్రతిరోజు దరిద్రుడైన లాజరును హీనపరిచేవాడు. ఎందుకంటే అతడు తినటానికి మిగిలిన ఆహారము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడని, ఆ ఆహారమును తినువాడని. ఎంత దీనస్థితి అంటే కుక్కలు వచ్చి వాని కురుపులు నాకేవి. అయితే ఈ ధనవంతుడు తన ఐశ్వర్యమును బట్టి, తన లోక సంబంధమైన ఉన్నత స్థితిని బట్టి మహా అహంకారముతో గర్వపడుతూ ప్రతిరోజు లాజరును చూసి మరింత అహంకారపు స్వభావమును వ్యక్తపరిచేవాడు.
లాజరు తల దించుకొని తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఇద్దరూ చనిపోయారు. ధనవంతుడేమో అంటే జీవగ్రంథమందు పేరు లేనటువంటి వాడు భూమిలో పాతిపెట్టబడ్డాడు. లాజరును దేవదూతలు చే దేవుని యొద్దకు కొనిపోబడ్డాడు. అంటే దరిద్రము నుండి విడిపించబడ్డాడు. ఈ సందర్భంలో మనం నేర్చుకోవలసినది ఏమిటంటే, దరిద్రము నుండి విడిపింపబడిన లాజరేమో పరలోకములో సుఖపడుతున్నాడు, అంటే ధనవంతుడయ్యాడు. ధనవంతపు స్థితి నుండి విడిపింపబడిన ధనవంతుడేమో ఒక్క నీటి చుక్క కోసం తప్పించుచు దరిద్రుడయ్యాడు. ఈ లోకములో మనం ఆత్మీయత లేకుండా సుఖపడటానికి ఏశావులాగా జ్యేష్ఠత్వాన్ని అమ్ముకుంటే, అంటే దేవుని వాక్యాన్ని, నీతిని, సత్యాన్ని, విశ్వాస జీవితాన్ని, దేవుని సంఘాన్ని, దేవుడు ఇచ్చిన ఆత్మీయ వరాలను, కృపా వరాలను అమ్ముకున్న, కోల్పోయిన మన అశాశ్వతమైనటువంటి ఈ లోకములో ఎంత సుఖపడినా శాశ్వతమైనటువంటి నిత్యత్వపు జీవితాన్ని కోల్పోవటం మాత్రమే కాకుండా ఆ సంతోషాన్ని, దేవునితో ఉండేటటువంటి గొప్ప జీవితాన్ని కోల్పోతాం. ఇది ఏశావు కంటే మహాఘోరమైనటువంటి పరిస్థితి. అందుకే దేవుడు ఈ ఉపమానాన్ని మన కోసం వివరించుచున్నాడు. దేవుడు శాశ్వతమైనటువంటి వాడు. దేవుడు ఇచ్చేది కూడా శాశ్వతమైనటువంటివి. అశాశ్వతమైనటువంటి లోక భోగాల కోసం ఆత్మీయ జీవితాన్ని కోల్పోవుట ఎంత విచారకరమైనటువంటి విషయం. ఇందు నిమిత్తమే కదా పౌలు ఇలా చెప్తున్నాడు, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభదాయకమని. కాగా అన్నవస్త్రములు కలవారమై ఉండి వాటితో తృప్తి చెందుదము అని. దేవుని ధనము దేవునిదే, మనము సంపాదించే ధనము దేవునికే. యెహోవా ఇచ్చెను, ఇచ్చిన దేవునికే మహిమ కలుగునుగాక. ఇట్టి దీనులను దరిద్రులను విడిపించువాడు ఆయనే. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్వామి. అయ్యా, ఈ దినమంతా మీ దయగల హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ అధికారం కింద మమ్మల్ని ఏలుబడి చేయండి. మీ పరలోక సంబంధమైన సంకల్పాలను, ఉద్దేశములను మా జీవితంలో నెరవేర్చుకొనండి. గెత్సెమనే వనములో దేవా, నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక అన్న ఆ ప్రార్థన మా జీవితంలో ఉండునట్లుగా కృప చూపించమని మమ్మల్ని మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.